న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం న తు. కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు, శ్రీ మహావిష్ణువుకి మించిన దైవము లేడు, గంగకి మించిన పావిత్ర్యం పవిత్రత కలిగిన జలము లేదు, ఉసిరికకి మించిన ఓషధీ శక్తి ఉన్న ఫలము లేదు అని దీని అర్థం. ఈరోజు కార్తీక పూర్ణిమ. కృత్తిక అగ్నిర్దేవత. కృత్తికా నక్షత్రం సంపూర్ణమైన అగ్ని నక్షత్రం, అంటే చక్కని వేడిమి తనయందు కలిగినటువంటిది అని అర్థం. పూర్ణిమ అంటే చల్లనితనానికి పెట్టింది పేరు. ఈ కృత్తిక అగ్నిశక్తి, ఆ పూర్ణిమలో ఉండేటటువంటి చల్లదనపు ఆ విధానం, వేడి చలి రెండూ కలిసినటువంటి అమోఘమైనటువంటి రోజు కార్తీక పూర్ణిమ రోజు. ఈరోజు అర్ధరాత్ర కాలంలో అంటే సరిగ్గా రాత్రి 12 గంటలకి, బాగా గుర్తుంచుకోండి, ఈరోజు రాత్రి ఖచ్చితంగా 12 గంటలకి ఓ పావు గంట ముందు చక్కని ఆవు పాలని శ్రీ మహావిష్ణువైనటువంటి ఆయన యొక్క చిత్రపటాన్ని ముందు పెట్టుకుని, లేదా ప్రతిమని ఉంచుకుని, లేదా విగ్రహాన్ని ఉంచుకుని ఆవు పాలని ఆయనకి అభిషేకాన్ని చేస్తూ శ్రీ విష్ణు సహస్రనామాలని కానీ పురుష సూక్తాన్ని కానీ చదువుతూ అభిషేకాన్ని చేసి మిగిలినటువంటి పాలని, ఆవు పాలని ఆయనకి నివేదనని చేసి ఆ ఆవు పాలలో కొద్దిగా మిరియాలని దంచి వేసి పూర్తిగా మరిగించి ఖచ్చితంగా రాత్రి 12 గంటలకి మరిగినటువంటి ఆ ఆవు పాలని స్వీకరిస్తే, రాత్రి 12 గంటలకి మరిగిన ఆవు పాలని మిరియపు పొడి ఉన్నటువంటి దాన్ని స్వీకరించాలి. కాబట్టి ఈ పూజకి సంబంధించినటువంటి సమయాన్ని వెనక్కి జరుపుకోవాలి. కాబట్టి ఏ 11ంటికో పూజా విధంతా ప్రారంభమై 12 గంటలకి మరిగినటువంటి ఆవు పాలని తాగేటటువంటి స్థాయికి వచ్చి తాగితే సంవత్సర కాలంలో పీనస ప్రతిశ్యాయ అంటే ముక్కులు కారడం, చెవులు దిబ్బడపడడం, అలాగే ఇటు అటు పార్శ్వపు నొప్పులు రావడం, కళ్ళు ఎర్రబడడం లాంటి వ్యాధులతో పాటు కంఠానికి సంబంధించిన వ్యాధులు రావు అని ఆయుర్వేద శాస్త్రం తెలియచేస్తుంది.
ఇప్పటికీ ప్రత్యేకమైనటువంటి ఆ సంప్రదాయాన్ని అలా పాటించేటటువంటి వాళ్ళు 12 గంటలకి ఖచ్చితంగా మిరియపు పొడిని దాని యందు చల్లినటువంటి పాలని అలా మరిగించి తాగుతూనే ఉంటారు. ఇది చక్కని ఆరోగ్య రహస్యాన్ని ఏర్పాటు చేసేది. రాబోయేటటువంటి మార్గశీర్ష పుష్య మాఘ ఫాల్గుణ మాసాలు ఈ 4 నెలల కాలం పాటు చలి మంచు వల్ల వచ్చేటటువంటి దోషాన్ని తొలగించగలిగిన శక్తి ఈ అర్ధరాత్రి తాగిన పాలకుంటుంది. అంతటిది వైద్య రహస్యం ముందు కార్తీక పూర్ణిమ రోజున తెలుసుకోవాలి. ఇక వైద్య రహస్యం అయిన తర్వాత ఆధ్యాత్మికం దగ్గరికి వద్దాం. పూర్ణిమలు మనకి 12, 12లో మనం అనుకునే కార్తీకం 8వది. 8వ పూర్ణిమ కార్తీక పూర్ణిమ. చైత్ర పూర్ణిమ నాడు ఏం చేస్తాం? ప్రతిపా ముఖ్య రాకాంత తిథి మండల పూజిత. ఉగాది అలా తలుపు తెరుచుకురాగానే చైత్రశుద్ధ పాడ్యమి నుండి 15వ రోజైనటువంటి పూర్ణిమ వరకు అమ్మవారి ఉత్సవాలే సాగుతాయి. కాబట్టి చైత్ర పూర్ణిమ నాడు అమ్మవారిని చక్కనైనటువంటి ఆవు పాలతో అభిషేకించుకోవాలి. ఆ పూర్ణిమ అయిపోతుంది. వైశాఖ పూర్ణిమ నాడు సముద్ర స్నానాన్ని చేయాలి. వ్యాసుణ్ణి పూజించాలంటే వ్యాసుడి విగ్రహాన్ని పెట్టి పూజించడం అని అర్థం కాదు. వ్యాసుడు వ్రాసినటువంటి మహాభారతాన్నో భాగవతాన్నో లేక రెంటినో అంతలో ఒక ఘట్టాన్నో విష్ణు సహస్రనామం భగవద్గీత వీటిల్లోవే కాబట్టి వాటినో చదువుకుంటూ వ్యాసుడు ఎంత గొప్పగా ఈ విశేషాలని తెలియచేశాడని ఏదో ఒక పురాణాన్ని కానీ పఠించినట్టయితే అది వ్యాస పూజ అవుతుంది. ఆ దాన్ని చేయాలి. అది వైశాఖ పూర్ణిమ నాడు చేయాల్సిన పని. చైత్రం వైశాఖమయ్యాక జ్యేష్ఠ పూర్ణిమ. ఆ రోజున భారతంలో ఉన్నటువంటి యమ సావిత్రి సంవాదాన్ని చదవాలి. యముడు ఎవ్వరికీ కనిపించడు. యముడు ఇలా ఉంటాడని అక్కడికి వెళ్ళొచ్చిన వాడు ఎవడైనా చెప్పగలిగాడా? చెప్పాడా? సావిత్రికి స్వయంగా కనిపించాలనే దృష్టితో యముడు వచ్చాడు, కనిపించాడు. సావిత్రి వెంటపడుతూ ఉంటే తాను ముందు వెళ్ళాడు. సావిత్రి వరాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడగడానికి సంసిద్ధురాలవుతోందని గమనించి పరమ కఠినుడుగా లోకం అందరికీ కనిపించేటటువంటి మహానుభావుడైన యముడు వరం కోరుకోని ఆయన అన్నాడు తప్ప ఈవిడ అడుగుతానని అనలా. వరం వృణీష్వ, కోరుకో అన్నాడు. మొదటి వరాన్ని ఆవిడ తన మామగారైనటువంటి మహానుభావుడికి కళ్ళు కనిపించాలి అని కోరుకుంది. రెండవ వరంగా ఆవిడ మామగారు రాజ్య భ్రష్టుడై ఉన్నాడు కాబట్టి రాజ్యం కావాలి ఆయనకని కోరింది. మూడవ వరాన్ని పుట్టింటికి సంబంధించి కోరుతూ, నా తండ్రికి మగ సంతానం లేరు, పుత్ర సంతానం లేరు కాబట్టి పుత్రులు కలిగే వరం కావాలని కోరింది.
ఏ ఆడుది సంప్రదాయబద్ధంగా శాస్త్రబద్ధ విధానం ప్రకారం వివాహిత అయినటువంటి ఆమె అత్తింటి గురించి ఆలోచించాలో అలా రెండు వరాలని అత్తింటి గురించి అడిగి మూడవ వరంగా పుట్టింటి గురించి అడిగిందో అది బాగా నచ్చినటువంటి యముడు నాలుగవ వరంగా తనకి తానే స్వయంగా ఇచ్చేశాడు. ఈవిడ అడగదలిచినటువంటి లోపల అనుకుంటున్నటువంటి భర్త యొక్క ప్రాణాలని. వివాహిత అయిన స్త్రీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత పుట్టింటికి పంపిద్దామని కానీ ప్రారంభం నుంచే ప్రణాళిక వేసుకుంటే ఖచ్చితంగా ఆ సంసారం విచ్ఛిన్నమైపోతుంది. భిన్న కుంభమున తోయములట్టులు అధ్రువంబులగున్. పగిలిపోయిన కుండలో నీటి చుక్క ఎలా ఉండదో అలా మొత్తం సంసార ఘటం ఒక్కసారి పగిలిపోతుంది. అలా చేస్తే భర్తకే ఆమె ప్రవర్తన నచ్చి మనమే ఇద్దాము ఈ పుట్టింటి వాళ్ళకి, పాపం ఆయనకి ఆదాయం లేదు, పెద్ద వయసు వచ్చింది, 70 ఏళ్ల వాడు అయ్యాడు, వృత్తిలో ఏమాత్రం నైపుణ్యం లేదు, ఎవరు రావడం లేదు, కాబట్టి మనమే ఇద్దాం అని కానీ అన్నట్టయితే అది అల్లుని యొక్క గొప్పదనంగా భావించాలి. అలా అల్లుడు ఉండడం చాలా మంచిది. అదిగో ఆ పద్ధతిగా చేయాలి తప్ప తానే స్వయంగా పుట్టింటికి ఇంత పంపిద్దాం అని కానీ అన్నట్లయితే సంసారాలు దెబ్బతింటాయి. పురాణం ఎంత పాతకాలంలో ఈ విషయం చెప్పిందో గుర్తుంచుకోండి. అంచేత యముడు సంసారాన్ని తీర్చిదిద్దుకునే తనం కలిగిన ఇల్లాలు ఈమె అని గమనించి రెండు వరాలని పుట్టింటికి కాకుండా అత్తింటికి కోరిందని గమనించి పుట్టింటికి మూడవ వరాన్ని కోరిందని అర్థం చేసుకుని నాలుగవ వరంగా భర్త ప్రాణాన్ని ఇచ్చాడు. నిజంగా గమనించి చూడండి, అత్తని మామని పొద్దునే లేస్తుండగానే పలకరించి చక్కగా నిద్రపట్టిందా అని కానీ అడిగినట్టయితే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు పరమానందపడిపోయి మా కోడలు ఇంత అడిగిందని అబ్బో ఏనుగెక్కిన ఆనందంలో ఉండిపోతారు. వీళ్ళిద్దరూ ఆనందంగా ఉంటే వీళ్ళిద్దరికీ కలిగినటువంటి కుర్రవాడు తన భర్త కాబట్టి వీళ్ళిద్దరి ద్వారా అతడు ఆనందపడిపోతాడు. చాలా సంసారాల్లో ఆ పరిస్థితి ఉండకపోవడం వలననే నేను నా భర్త నేను నా భర్త అని గిరిగీసుకుని ఉండడం వలనే సంసారాల్లో పేచీలు వస్తున్నాయి అని లోకంలో కనిపిస్తున్నటువంటి సత్యం. అత్తమామలు కోడల్ని కూతురులా చూసుకున్నటువంటి రోజున కష్టం రాదు. అలా ఉన్నప్పటికీ వచ్చిందంటే పరమ నికృష్టుడు అవతలి వాడనట్టే అర్థం చేసుకోవాలి. సరైన తోవకొస్తే ఆనందం అంతకు మించింది ఇంకొకటి లేదు. ఇది జ్యేష్ఠ పూర్ణిమ నాడు యముడు ధర్మదండాన్ని వహించినటువంటి వాడు ఇది ధర్మమని ప్రతిపాదిస్తూ ఆమోదముద్రని వేశాడు. కాబట్టి అత్తింటికి గౌరవాన్ని ఇచ్చి తరువాత పుట్టింటి గురించి ఆలోచించాలి అని.
చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం వచ్చాక ఆషాఢ పూర్ణిమ వస్తుంది. అది గురు పూర్ణిమ. అయా గురువుగారు తమ దగ్గర ఏదైనా మంత్రోపదేశాన్ని స్వీకరించాలని అనుకుంటున్నటువంటి వాడు నెలకాలం పాటు ఆయనకి సేవని చేస్తూ ఆషాఢ పూర్ణిమ నాడు కానీ మంత్ర ఉపదేశాన్ని స్వీకరిస్తే నిశ్చయంగా అది ఫలించి తీరుతుంది. మంత్ర స్వీకారానికి, మంత్ర ప్రదానానికి అమోఘమైనటువంటి రోజు ఆషాఢ పూర్ణిమ. ఆ తరువాతది శ్రావణ పూర్ణిమ. శ్రావణ పూర్ణిమ యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడం, రక్షపోటలికాం శుభాం, చేతికి రక్షని కట్టించుకోవడం, హయగ్రీవ ప్రార్థనని చేయడం, వీటన్నిటితో పాటు ఏ సంస్కృత భాష పుట్టిందో ఆ సంస్కృత భాషా దిన ఉత్సవాన్ని చేసుకుంటూ సంస్కృతంలో ఎన్నెన్ని శాస్త్రాలున్నాయో ఆ సంస్కృత భాషని గౌరవిస్తూ ఉండేటటువంటి తనాన్ని నేర్చుకోవడం అంతా కూడా ఇదిగో ఈ శ్రావణ పూర్ణిమ నాడు ప్రారంభించి చేయవలసిన పని. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం తర్వాత భాద్రపదం వస్తుంది. భాద్రపద పూర్ణిమ నాడు మరునాటి నుంచి 15 రోజులైనటువంటి మహాలయ పక్షంలో ఎవరెవరు గతించిన పితృదేవతలు ఉన్నారో వాళ్ళందరికీ శ్రాద్ధాదుల్ని మహాలయ పక్షం పేరిట ఎలా పెట్టాలో దానికి తగిన ఏర్పాట్లన్నింటినీ చేసుకోవాలి. ఆ తరువాత ఇది ఆశ్వయుజ పూర్ణిమ, అమ్మవారి ఉత్సవాలు కాబట్టి అమ్మవారి యొక్క సేవలో తరించిపోవాలి. అమ్మ యొక్క ప్రార్థన చేస్తూ లలితా సహస్రనామాలని ఎన్ని చేయగలిగితే అన్ని మార్లు మననం చేస్తూ ఉండాలి. ఆశ్వయుజ పూర్ణిమ తరువాత ఈరోజు కార్తీక పూర్ణిమ. దీని మీదికి వెళ్ళి కార్తీక పూర్ణిమకి వద్దాం. మార్గశీర్ష పూర్ణిమ దీని తరువాత దత్తాత్రేయుడు పుట్టినటువంటి పవిత్రమైనటువంటి రోజు ఆ రోజు. ఆ తర్వాత పుష్య పూర్ణిమ, పూషాదేవి పూజని చేయాలి. ఆ మీదట మాఘ పూర్ణిమ, సముద్ర స్నానాన్ని చేయవలసిన రోజు. శరీరాన్ని సముద్రంలో అలా పడవేసి 48 నిమిషాల పాటు కానీ స్నానాన్ని చేసినట్టయితే ఆ ఉప్పదనం, మాఘమాసంలో ఉండేటటువంటి సముద్రపు ఉప్పదనం, ఆ మంచు చలితో పాటు ఈ శరీరానికి చేరి వ్యాధి నిరోధక శక్తి, వ్యాధిని రానియకుండా చేయగలిగిన శక్తి కలిగిస్తుంది శరీరానికి. అందుకే ఏర్పాటు చేశారు మాఘస్నానం తప్పదు అని. చిట్ట చివరిదైన ఫాల్గుణ పూర్ణిమ, ఆ రోజున కాముని పున్నమి అని పిలుస్తారు, దాన్నే హేళికా పూర్ణిమ అంటారు. కొత్త కాలంలో హోలీ అని మారింది. ఆ రోజున ఏ విధమైనటువంటి పూజా పురస్కారాలు లేకుండా భార్యాభర్తలు సుఖంగా అన్యోన్యంగా జీవించవలసినటువంటి రోజు, ఎక్కడో ఒక ఉద్యానవనానికి వెళ్ళి రోజు రోజంతా గడపవలసిన రోజు. ఈ 11 మాసాలు ఇలా వెడితే ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటిది కార్తీక పూర్ణిమ. ఈ రోజు అనుకునేది కార్తీక పూర్ణిమ రోజున జ్వాలాతోరణ ఉత్సవం అని చేస్తారు శివాలయాల్లో.
ఏ మహానుభావుడైనటువంటి శంకరుడు కాలకూటం అనేటటువంటి పేరు కలిగిన విషం వచ్చిందో ఆ విషం చూసినటువంటి మరుక్షణంలో విష్ణువుతో సహా సర్వదేవతలు, ఋషులు, మహర్షులు అందరూ పారిపోతూ ఉంటే ఆయన ఒక్కడే ఆ పాలసముద్రపు ఒడ్డును నిలబడి చూస్తున్నాడు. మృంగెడివాడు విపుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మింగుమని సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. మృంగుమని సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. అందరూ పారిపోతే ఈవిడంది, ఏమిటయ్యా నువ్వు కూడా అలా చూస్తావు? ధృతా సర్వే హి దేవతా, మొత్తం దేవతలందరూ పారిపోతే నువ్వేమిటి అక్కడ నిలబడి చూస్తావు? నువ్వు పారిపోవద్దు, స్వయంగా స్వీకరించు అవి. ఎందుకని మేలని ప్రజకు, గర్భంలో ఉండేటటువంటి చతుర్దశ భువనాలకి సంబంధించిన అందరూ ఉన్నారు, దాన్ని నువ్వు స్వీకరించు, ఏ కష్టమూ రాకుండా లోకాన్ని రక్షించు అంటే పొగలు గక్కుతూ వచ్చేటటువంటి భయంకరమైన వేడిమి ఉన్న ఆ విషయాన్ని ఆయన స్వీకరించి ఉండగానే చతుర్దశ భువనాలకి సంబంధించిన ఒక్కొక్క భువనానికి సంబంధించిన 84 లక్షల ప్రాణులు లోపలున్నాయని గమనించిన ఆ శంకరుడు ఎలా నేను గుటక వేస్తే అని అనుకుంటున్నప్పుడు పార్వతీదేవి గట్టిగా కంఠాన్ని పట్టి నొక్కింది. భౌతికంగా యువతలికాన్ని పంపించినట్టయితే లోకాలన్నీ నాశనం అయిపోతాయి. కంఠం నుండి స్వీకరించి అలా గుటక వేస్తే లోపల ఉన్నటువంటి మొత్తం జగత్తులు నాశనం అవుతాయి. అంచేత గట్టిగా పట్టేసింది. అప్పుడు ఆయన నీలకంఠ అయ్యాడు. నీల అంటే ఆకాశపు నీలిరంగు అని అర్థం, నీలాకాశం అంటాం. నీలకంఠుడు అంటే నలుపు కంఠం కలిగిన వాడని అర్థం కాదు. నీలగ్రీవో విలోహిత ఉతైనం గోప అదృశన్నదృశన్నుదహార్య నమకమంత్రం చెప్తుంది. నీల అంటే ఆకాశపు నీలిరంగు, అటువంటి నీలిరంగుగా కంఠం మారిపోయింది విష ప్రభావం కారణంగా. మాగన్ను వేసి శంకరుడు కళ్ళు మూసేస్తూ ఉంటే లోకాన్నంతటినీ రక్షించగలిగిన శక్తిమతైనటువంటి పార్వతి కూడా భయపడిపోయి వెంటనే మొక్కుకుంది, అగ్నిదేవుడా నా భర్తకి ఏ కష్టమూ లేకుండా ఉండేలా చేయి, ముమ్మారు నీకు ప్రదక్షిణాలని సమర్పిస్తాను సభక్తికంగా అని మొక్కుకుంది. బాగా గుర్తుంచుకోవాలి, ముమ్మారు ప్రదక్షిణాన్ని చేస్తాను, నా భర్తకి ఏ కష్టమూ కలిగించకు, నా భర్తకి కష్టం తీరితే అనలావిడ, నా భర్తకి కష్టం కలిగించకు, నేను ముమ్మారు ప్రదక్షిణం చేస్తాను. అందుకని కార్తీక మాసంలో పూర్ణిమ రోజున ఇటొక స్తంభాన్ని అటొక స్తంభాన్ని శివాలయాల్లో పాతి మధ్యలో ఎండుగడ్డితో వెంటిని ఇంత లావుగా చుట్టి రెంటికి బంధించి అక్కడ వెలిగిస్తారు ఎండుగడ్డిని. మధ్యలో అది కాలుతూ కాలుతూ రెండు వైపులా అలా తగులబడుతూ ఉంటే ఆ మంట కిందుగా పార్వతీ పరమేశ్వరులు ఉన్నటువంటి ఆ పల్లకిని ముమ్మారు తిప్పుతారు. ఆ తిప్పబడే పల్లకి క్రిందుగా కానీ మనం వెళ్ళినట్టయితే పార్వతీదేవికి శంకరుడు ఏ అభయాన్ని ఇచ్చాడో, అగ్నిదేవుడు ఏ విధమైన కష్టం రాకుండా ఉండే విధంగా ఆవేళ ఆ ప్రత్యేకమైన భద్రతని కలిగించాడో అలాంటి భద్రత ప్రతి కుటుంబానికి కలుగుతుందని శాస్త్రం తెలియచేస్తున్నమాట. జ్వాలా తోరణ ఉత్సవము అని ఇక్కడ మహావిశేషాన్ని గమనించాలి. పూర్వులు ఏ విధమైన ఆధ్యాత్మిక భావాన్ని ఒకచోట ప్రత్యేకంగా ఏర్పాటు చేసినా, ఆధ్యాత్మిక విధానాన్ని చేసిన దాంట్లో వైద్య రహస్యం దాగుంటుంది. కార్తీక పూర్ణిమ రోజున చల్లనైనటువంటి వెన్నెల పడుతూ ఉంటే ఆ విపరీతమైనటువంటి చలితనానికి, అంటే చల్లదనానికి వ్యాధిని కలిగించే అనేకమైనటువంటి క్రిములు తమంత తామే గాలిలో తేమల్లో పుట్టేస్తాయి. ఆ పుట్టినటువంటి క్రిములన్నీ కూడా వెలుగుతున్నటువంటి మంటకి ఆకర్షితులై వాటంతట అవే నిప్పులో మరణిస్తాయి. ఆలోచించి చూడండి, ఎంత గొప్ప ఆలోచన ప్రాచీనుడిది. మండేటటువంటి మంటకి ఆకర్షింపబడ్డటువంటి క్రిములన్నీ వ్యాధిని కలిగించేవి అక్కడే మరణించిపోతాయి. ఆ కారణంగా మనకి వ్యాధులు చాలా తగ్గుతాయి. అంచేతనే తిరువన్నామలై బాగా ఎత్తైనటువంటి ప్రదేశంలో చాలా పెద్ద దీపాన్ని పెడతారు ఆ రోజున. ఎందుకని? అంత ఎత్తులో పెట్టేటటువంటి అంత పెద్దదైనటువంటి ఆ అగ్నిహోత్రం కారణంగా, అంత పెద్ద దీపం కారణంగా అక్కడి నుంచి కూడా పుట్టినటువంటి క్రిములన్నీ భూమి మీదికి రాకుండా ఉండేలా, చుట్టుపక్కల ఉండేటటువంటి వాతావరణం అంతా కూడా తగినంత వేడిమి కలిగే విధంగా ఉండేలా చేసి లోకంలో ఉండే ప్రజల్ని రక్షించడానికి అంత ఎత్తు దీపం పెడతారు అక్కడ. అప్పుడు మనం కార్తీక పూర్ణిమలో ఇంట్లో ఉన్నటువంటి మనం లేదా దేవాలయాలకి వెళ్ళిన మనం అన్ని దీపాలని కాని పెట్టినట్లయితే ఆ పెట్టినటువంటి దీపపు కాంతుల కారణంగా ఏ విధమైన వ్యాధి కారక క్రిములున్నా అవి ఆ మంటకి ఆకర్షింపబడి మరణించి మనకి ఆరోగ్యాన్ని కలిగించే విధానం కలుగుతుంది. ఇదంతా చేయడానికి కారణం శ్రీ మహావిష్ణువు స్థితికర్త, అంటే రక్షణని చేసేవాడు కాబట్టి. ఇక లౌకిక ప్రయోజనానికి వస్తే ఇంట్లో ఉండేటటువంటి ప్రతి వ్యక్తి రోజు 2 ఒత్తుల చొప్పున ఖచ్చితంగా వెలిగించి తీరాలి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం. వత్తిని ఇలా 3 మార్లు వేలికి చుట్టుకుని దాన్ని ఒక చుట్టగా చేసి అట్లాంటి చుట్టినటువంటి ఒత్తులు రెంటిని ఏర్పాటు చేసి రెంటిని ఒక్కొక్క వ్యక్తి ఇంట్లో వాళ్ళు వెలిగించాలి.
ఉదాహరణకి ఇంట్లో ఐదుగురు ఉన్నట్లయితే 5 2 10 ఒత్తులు ఉదయకాలంలో సాయంకాలంలో సూర్యుణ్ణి స్వాగతిస్తూ సూర్యోదయ కాలానికి ముందు 10, సూర్యుడు అస్తమిస్తున్న కాలంలో సూర్యుణ్ణి ఆహ్వానిస్తూ అదిగో ఆ 10 ఈ దీపంలోనికి రావాల్సిందని 10 10 20 ఒత్తుల చొప్పున 365 రోజులు వెలిగించాలి. అంటే 7300 ఒత్తులు సంవత్సరం మీద మనం వెలిగించవలసి ఉంటాం. వెలిగించగలమా, వెలిగిస్తున్నామా అని ఆలోచిస్తే చెప్పే నేను కూడా అన్ని వెలిగించడల్లా. కాబట్టి ఏం చేయాలి? ఏ ఒత్తుల్ని మనం వెలిగించలేకపోతున్నామో, ఏ ఒత్తుల్ని వెలిగించవలసి బాకీ పడి ఉన్నామో వాటన్నిటినీ కూడా వెలిగించగలిగిన అవకాశాన్ని ఇచ్చేటటువంటి రోజు కార్తీక పూర్ణిమ. కాబట్టి ఈ రోజున ఆవు నేతితో ఆ ఒత్తులు ఖచ్చితంగా ఇదిగోనండి ఇన్ని మేము వెలిగించాం 1104, ఎట్టి పరిస్థితుల్లో అంతకంటే ఎక్కువ వెలిగించాం అని కాకుండా కాస్త ఎక్కువైనా నష్టం లేదు, తక్కువ మాత్రం కాకుండా అన్ని ఆవునేతితోనూ వెలిగించినట్లయితే ఈ సంవత్సరంలో దీప ఆరాధన చేయడానికి మనం ఏ దోషాన్ని చేసి చేయలేదో దీపారాధనని, ఆ దీపారాధన చేయనటువంటి ఆ నేరం దీని ద్వారా తొలగుతుంది. 2, ఆవు నేతి దీపం నుండి వెలువడేటటువంటి కనిపించని ధూమం అంటే పొగ పర్యావరణానికి హానిని కలిగించదు, కలిగించదు, కలిగించదు. ఈవేళ భయంకరమైనటువంటి పర్యావరణానికి హాని కలుగుతోందంటున్నామే, ఆ హాని కలగకుండా ఉండాలంటే ఈ నేతి దీపాలు, ఆవు నేతి దీపాలు మాత్రమే ప్రశస్తం. చిన్నదాన్ని పెద్దదైనటువంటి సొమ్ముతో కొనుక్కోవడానికి ఏమాత్రమూ ఆలోచించినటువంటి మనం ఆవునేతి దగ్గర ఖర్చు అయిపోతుందని ఆలోచించడం ఏమైనా న్యాయమా? ఆలోచించండి. ఓ ఎక్కాల పుస్తకం 70 రూపాయలంటే కొంటున్నామే, ఓ పలక మరీ ఖరీదైనా సరే ఎక్కువైనదే ఏమని అడుగుతున్నామే. ఇలా ఏది అడిగితే పిల్లవాడు అంతంత ఖరీదైనవి కొంటున్నాం, ఆట వస్తువులు కూడా భయంకరమైనటువంటి మూల్యం పెట్టి కొంటున్నాం. దేవుడి దగ్గరికి వచ్చేసరికి ఆవునేయండి నువ్వుల నూనె కానీ ఇంకా అంతకంటే నికృష్టమైన ప్రత్యేకంగా అమ్ముతాడు దీపారాధన నూనెని, దాంట్లో సర్వచండాలాలు కలిసి ఉంటాయి. పొరపాటు నా పని చేయకండి. భగవంతుణ్ణి ఇష్టంగా పూజిద్దాం, కష్టంగా మాత్రం వద్దు. అంతటి మహానుభావుడు నీ దీపానికి ఎదురు చూస్తాడా? చూస్తున్నానంటే నువ్వు ఇంతకంటే నికృష్టమైన నూనె ఎక్కడ దొరుకుతుందని వెతుకుతావా? ఏవైనా జ్ఞానం ఉన్నదా అని ఒకసారి నన్ను ఎవరైనా అంటున్నారని ఎవరికి వారు భావించినట్టయితే ఈ పని చేయలేరు. కాబట్టి ఆవునేతి దీపాన్ని మాత్రమే ఎంత సంఖ్యలో వెలిగించాలో అలా చేయవలసిన, చేయగలిగిన రోజు కార్తీక పూర్ణిమ.
ఇది లౌకికమైన వైద్య విధానమైన ఆధ్యాత్మిక బలమైన రహస్యాలు ఇవన్నీ. ఈ జ్వాలా తోరణ ఉత్సవాన్ని విష్ణువాలయంలో కూడా చేస్తారు. ఇదే జ్వాలాతోరణ ఉత్సవం జరిగినటువంటి రోజున వృష ఉత్సర్జనమని చేస్తారు. అంటే ఆబోతుని అచ్చుపోసి విడుస్తారు. ఈ ఆబోతు ఇవాటి నుంచి ఏ చక్కని పంట పొలాల్లో పడినా, ఏ ఇంట్లోకి వచ్చి నిద్రించినా, ఎక్కడైనా ఇంటి అరుగు దగ్గర ఆగిపోయినా దీన్ని అందరూ మేపవలసినటువంటి బాధ్యతని తీసుకున్నాం అనే అభిప్రాయం తెలియచేస్తూ, మిగిలినటువంటి ఎద్దులు ఆవులు ఏదైనా ఇష్టం వచ్చినట్టుగా కానీ ఉన్నట్టయితే బందెల దొడ్డని ఉంటుంది, దాంట్లో బంధిస్తారు. కానీ దీన్ని మాత్రం బంధించడానికి వీలు లేదని ఆబోతుకి ప్రత్యేకంగా అచ్చునొకదాన్ని వేసి విడుస్తారు. ఆ విడిచేందుకు చాలా ప్రక్రియ ఉంటుంది. దాదాపు 6 గంటల సేపు అమోఘమైన పూజని చేసి విడుస్తారు. కార్తీకం తరువాత గర్భాన్ని నిక్షేపించబడేటటువంటి మాసం అది కాబట్టి ఈ బలిష్టమైనటువంటి గో అంటే వృషభం ద్వారా గోవులకి చక్కని చూడి కట్టి అమోఘమైనటువంటి పశు సంపద లోకానికి రావాలనే అద్భుతమైన ఆలోచన లౌకికంగా కలిగిన వాళ్ళు ఈ వృష ఉత్సర్జనం, అన్ని కోరికల్ని తీర్చగలిగినటువంటి ఎద్దుని అచ్చుపోసి విడవడం అనే అమోఘమైన ఒక సంప్రదాయాన్ని ఏర్పాటు చేసి ఆ రోజున విడిపించే ఏర్పాటు చేస్తారు. ఈ ఎద్దు వల్ల ఎంత సంతానం గోవుల్లో కలుగుతుందో, ఈ ఎద్దుని స్వయంగా అలా దానం చేసేటటువంటి వ్యక్తికి వంశం నిర్వంశం అవడం అంటూ ఉండదు. ఖచ్చితంగా వంశంలో సంతాన పరంపర అలా సాగుతూనే ఉంటుంది. అంతటి ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇయ్యగలిగిన రోజు కార్తీక పూర్ణిమ. ఈ కృత్తిక, ఆ పూర్ణిమ, ఈ సూర్యుడు, ఆ చంద్రుడు ఉభయులు తమ తమ శక్తుల్ని రెంటిని ఒక చోట ఏర్పాటు చేస్తే అంతటి పూర్ణిమ ప్రీతిప్రదం. కాబట్టి శివ విష్ణు ఉభయాత్మకమైనటువంటి రెండు శక్తులు ఉన్న కార్తీక పూర్ణిమ నాడు అర్ధరాత్ర కాలంలో ఆవు పాలని శ్రీ మహావిష్ణువుకి అర్చన చేసి నివేదన చేసిన తరువాత మిరియపు పొడిని వేసి కాచుకుని తాగాలని, దీపాలని పెట్టాలని, వృషోత్సర్జనాన్ని చేయాలని, శివ విష్ణువు ఇరువురికి ప్రీతికరంగా ఈ రోజున ప్రవర్తించాలని చెప్తారు.